ఎన్నికల యుద్ధాలకు స్కెచ్ చేసే వ్యూహకర్త హైదరాబాద్ లో చడీ చప్పుడు కాకుండా ల్యాండ్ అయిపోయారు. ఎన్నికలు వస్తున్నాయిగా, స్ట్రాటజిస్టులు వస్తుంటారు పోతుంటారు అంటారా? అయితే అది కూడా కరెక్టే. వచ్చి పోవచ్చేమో గానీ ఆ వ్యూహకర్త ఎవరు సౌండ్ చేయొద్దు, అంతా సీక్రెట్ అన్నట్టు ఉంటున్నారు. రిసార్ట్లో సైలెంట్ గా స్ట్రాటజీలు పదును పెడుతున్నారు. ఆ వ్యూహకర్త ఎవరు, ఏ పని మీద వచ్చారు, ఎవరి కోసం ఇదంతా చేస్తున్నారు, ఆ వ్యూహకర్తతో అంత రహస్యంగా ఎవరేం చేయిస్తున్నారు?
రిసార్ట్లో వ్యూహకర్త, సీక్రెట్ గా స్ట్రాటజీ. పీకే వచ్చింది ఎవరి కోసం? పీకేదేముందని లైట్ తీసుకుంటారు కానీ ఈ పీకే అల్లాటప్పా మనిషి కాదు. అవసరమైతే కోడిగుడ్డు మీద ఈకల్ని కూడా పీకగల ఘటనాఘట సమర్థుడు. అందుకే బోలెడు మంది వ్యూహకర్తల్లో ఒకడిగా మిగిలిపోలేదు ప్రశాంత్ కిషోర్. ఆయన తలుచుకుంటే తిమ్మిని బమ్మిని చేయగలడు. తన వ్యూహాలతో కష్టాల్లో ఉన్న పార్టీలను కూడా గట్టెక్కించగలడు. అందుకే ఆయన ఎంటర్ అయ్యాడంటే ఎంగేజ్ చేసుకున్న పార్టీ ధీమాగా ఉంటుంది. ఆ మహానుభావుడు ఏ సలహాలిస్తాడోనని ప్రత్యర్థి పార్టీలు టెన్షన్ పడతాయి. దేశమంతా తన బ్రాండ్ పవర్ చూపించిన ఆ బీహారీ బాబు ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో కూడా వేలు పెడుతున్నాడు. అన్ని పార్టీలకు నేనేనంటున్నాడు. తెలంగాణలో ఈ మధ్యే అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. పార్లమెంట్ ఎన్నికలకు పార్టీలు సిద్ధమవుతున్నాయి. అదే ఊపును కొనసాగించాలన్న టార్గెట్తో ఉంది కాంగ్రెస్. పోయిన చోటే వెతుక్కోవాలన్న పట్టుదలతో బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తోంది. పెరిగిన ఓటింగ్ శాతంతో బీజేపీ కూడా తెలంగాణలో ఈసారి పెద్ద టార్గెట్టే పెట్టుకుంది. ఈ సమయంలో పీకే తెలంగాణలో ప్రత్యక్షమయ్యారన్న వార్తలతో ఆయన ఎవరి కోసం ఎంటర్ అయ్యారన్న చర్చ మొదలైంది. హైదరాబాద్ నగర శివార్లలోని ఓ రిసార్ట్లో కొందరు నిపుణుల బృందంతో మేధోమథనం చేస్తోందట పీకే టీం. ఎక్కడున్నామో ఏం చేస్తున్నామో ఎవరికీ తెలియకుండా నాలుగు గోడల మధ్య అత్యంత రహస్యంగా సాగుతోందట పీకే వ్యూహరచన. వ్యూహరచనలెప్పుడూ రహస్యంగానే జరుగుతాయి. కానీ ఈసారెందుకో అత్యంత రహస్యంగా జరుగుతోందట పీకే టీం ఎక్సర్సైజ్. హైదరాబాదులో జరుగుతోంది కాబట్టి తెలంగాణ కోసమేనని అనుకోవడానికి లేదు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అసలే హై వోల్టేజ్ మీదుంది. అసెంబ్లీతో పాటు పార్లమెంటు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడైతే పది మంది దృష్టిలో పడుతుందని హైదరాబాద్ కేంద్రంగా వ్యూహరచన జరుగుతోందా అన్న అనుమానాలొస్తున్నాయి కొందరికి. అందుకే పీకే సార్ వచ్చింది తెలంగాణ పార్టీ కోసమా ఆంధ్ర పార్టీ కోసమా అని పొలిటికల్ సర్కిల్స్ లో తెగ చర్చ జరుగుతోందట. తెలంగాణలో గతంలో కొన్నాళ్లు బీఆర్ఎస్ కి వ్యూహకర్తగా ఉన్నారు ప్రశాంత్ కిషోర్. ఏపీలో ప్రధాన రాజకీయ ప్రత్యర్థులైన వైసీపీ, టీడీపీ రెంటికి పీకే టీం పనిచేసింది. అందుకే ఆయన ఎంట్రీతో ఊరకరారు మహానుభావుడు అనుకుంటున్నారంతా. పార్టీ వ్యూహకర్తల్లో తరచూ వినిపించే ఇద్దరు ముగ్గురు ప్రశాంత్ కిషోర్ శిష్యులే.
ఆయన శిష్యగణంలో ఒకడైన రాబిన్ శర్మ టీడీపీ, జనసేన కోసం పనిచేస్తున్నారు. సునీల్ కనుగోలు కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయాలకు వ్యూహాలు రచించడంలో కీలకంగా వ్యవహరించారు. అందుకే పీకే ఇప్పుడు ఎవరి కోసం పనిచేస్తున్నాడన్నది అందరికీ ఆసక్తికరంగానే ఉంది. తెలంగాణలో బీఆర్ఎస్ కి వ్యతిరేక పవనాలున్నాయని ముందే ఊహించారు పీకే. ఎన్నికలకు ముందు ఆ పార్టీ నాయకత్వానికి చివరి రెండు వారాలు కొన్ని సలహాలిచ్చినట్లు ప్రచారం జరిగింది. పోయినేడాది డిసెంబర్ మూడో వారంలో టీడీపీ అధినేత చంద్రబాబుతో సమావేశమయ్యారు. దాదాపు మూడు గంటల మీటింగ్ తర్వాత త్వరలోనే మళ్లీ వస్తానని చెప్పెళ్లారు పీకే. మూడు నెలలుగా ఆయన టీడీపీ అగ్రనేతలకు టచ్లో ఉన్నట్లు పార్టీ శ్రేణుల్లో ప్రచారం జరుగుతోంది. ఆయన ఇప్పుడు హైదరాబాద్ కేంద్రంగా వ్యూహరచన ఏపీ రాజకీయాల కోసమేనన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైసీపీకి ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నారు ప్రశాంత్ కిషోర్. అప్పట్లో జగన్ తరపున పనిచేసిన పీకేపై బీహార్ డెకాయిట్ అంటూ తీవ్ర విమర్శలు చేశారు చంద్రబాబు. తర్వాత టీడీపీ తమ కోసం పనిచేయాలని కోరినా తిరస్కరించినట్లు స్వయానా పీకేనే చెప్పుకొచ్చారు. ఎంతమంది పీకేలను పెట్టుకున్నా సీఎం జగన్ని పీకేదేం లేదని ఆ మధ్య మాజీ మంత్రి కొడాలి నాని ఘాటు వ్యాఖ్యలు చేశారు. పీకే బుర్రలో గుజ్జంతా అయిపోయిందని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు కొడాలి నాని. దీంతో ఇప్పుడు పీకే ఎంట్రీ ఎవరి కోసమన్న ఆసక్తి అందరిలో ఉంది. సొంత పార్టీ పెట్టి బీహార్ ఎన్నికల్లో సత్తా చాటాలనుకుంటున్న పీకే అంతుపట్టని వ్యూహాలతో తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్నారిప్పుడు. ఎవరి కోసం పనిచేస్తున్నారో కానీ ఆయన రిసార్ట్లో స్టే చేశారన్న వార్తైతే తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో